ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బాబావారి మంచి సందేశం అయితే అందజేస్తున్నారండి. అది ప్రతి ఒక్కరికి అవసరమైన సందేశం అన్నమాట. అది ఏమిటి అనేది తెలుసుకునే ముందు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, కమెంట్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి బాబావారి ఒక మంచి సందేశం. ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒక కోరిక, ఏదో ఒక ఆశ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది తమ గురించైనా కావచ్చు, పిల్లల గురించైనా కావచ్చు, ఆరోగ్యం గురించి, ఉద్యోగాల గురించి, భవిష్యత్తులో స్థిరపడడం కోసమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎన్నో అడుగుతూ ఉంటాం బాబావారికి. అందులో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఎందుకు జరగటం లేదు, నాకు ఎందుకు చేయటం లేదు అనుకుంటాం. కానీ జరుగుతుంది ఏంటో కూడా మనం గ్రహించలేము. ఎందుకంటే మనం అనుకున్నదే మనకు కావాలి. అసలు పక్కన ఏం జరుగుతుంది, ఒకటి అడిగాము అది లేదని ఇంకోటి ఇస్తున్నారనుకో, ఆ ఇచ్చేదాన్ని గురించి ఆలోచించడం లేదు. మనకు కావాల్సిందే మనకు కావాలి అంతే. ఇంకా వేరేది ఏమి ఇచ్చినా మనకి అనవసరం అన్నమాట. అలాంటి విషయం గురించి బాబావారు అయితే మనకి ఈరోజు చెప్తున్నారనమాట. అది ఏమిటంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. పేద బ్రాహ్మణుడు అతని భార్య ఉండేవాళ్ళు. అయితే ఆ బ్రాహ్మణుడు గుడిలో అర్చకత్వం చేస్తూ ఉండేవారు. ఇంటి పక్కన చిన్న గుడి ఉంటే ఆ గుడిలో అర్చకత్వం పూజలు అవి చేస్తూ ఉండేవారు. అక్కడికి వచ్చిన భక్తులు ఏమైనా కానుకలు ఇస్తే తీసుకునేవాళ్ళు, లేకపోతే పస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళకి పిల్లలు అనేవాళ్ళు లేరనమాట. ఎవరు వచ్చితే ఎవరైనా కానుక ఇస్తేనే ఆ రోజు వాళ్ళు ఏదన్నా తిన్నట్టు, లేదంటే ఉపవాసం కిందేనమాట. అంటే అంత కటిక పేదవారు అనమాట. అయితే భార్య మాత్రం చాలా ఎప్పుడూ గొనుగుతూనే ఉంటుంది. ఎప్పుడు ఈ పాండిత్యం చేసుకుంటావు, ఈ పురోహిత్యం చేసుకుంటావు, ఎలా గడుస్తుంది మనకి, ఈ ప్రస్తుతానికంటే పిల్లలు లేరు, తర్వాత పిల్ల జిల్లా ఎవరైనా వచ్చినా మనకు అసలు ఏమన్నా సరిపోతుందా, నువ్వేం చేస్తున్నావు, ఎంతోమంది ఏయో వ్యాపారాలని లేదంటే రాజుల కొలువులో ఆస్థాన కొలువులో వెళ్ళిపోతున్నారు, తమ పాండిత్యాన్ని ప్రతిభను నిరూపించుకుని ఎన్నో డబ్బులు సంపాదిస్తున్నారు, నువ్వు మాత్రం ఇలాగే గుడిలోనే అంకితమైపోయేలా ఉన్నావు అని చెప్పని నిత్యం సనుగుతూ గొణుగుతూ ఎప్పుడూ అతను తిడుతూనే ఉండేదనమాట. పాపం అతను మాత్రం ఏమీ చేయలేక నిస్సహాయతగా ఆ దేవుణ్ణే నమ్ముకుని ఉండేవాడనమాట. ఏమి చేసేవాడు కాదు. ఏ ప్రయత్నం చేద్దామనుకున్నా ఏదో ఒక ఆటంకం వచ్చి పడుతూ ఉంటుంది. ఆ గుడికే అలా సేవ చేసుకుంటేనే భగవంతునికి ఉండిపోయేవాడనమాట. అయితే ఇంకా భార్య పోరు తట్టుకోలేక ఒక గురువు గారు వచ్చారు అని తెలిసింది ఆ ఊరికి. అంటే మహిమలు కలిగిన స్వామీజీ వచ్చారు, ఆయన ఎన్నో మహిమలు అద్భుతాలు చేస్తున్నారు, చాలా నమ్మలేకపోతున్నాము ఆయన అద్భుతాలు అని చెప్పని ఇలా పక్కన వాళ్ళందరూ చెప్పేసరికి భార్య అతనికి పోరు పెట్టింది. నువ్వైనా వెళ్ళు, ఇప్పుడైనా వెళ్ళు, ఎక్కడికో వెళ్ళవసరం లేదు కదా, మన ఊరే వచ్చారు, మన దగ్గరికి వచ్చారు, ఒకసారి వెళ్ళి కలువు, మనకి దారిద్ర్యానికి కొంత ఉపశమనం కలుగుతుందేమో, వెళ్ళు వెళ్ళు అని చెప్పని చాలా బాధ పెట్టేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో నమ్ముకున్న దైవమే ఏదో ఒక దారి చూపిస్తుందన్న నమ్మకంతో ఉన్న వ్యక్తికి తప్పలేదన్నమాట అతని దగ్గరికి వెళ్ళడం. సరే, ఇది కూడా ఈశ్వరార్చ అని చెప్పి ఆయనే చూపిస్తున్నాడు దారి అన్నట్టుగా వెళ్తాడనమాట. వెళ్ళి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి తనకున్న సమస్యను, బాధని మొత్తాన్ని చెప్పుకునేసరికి గురువుగారు, నువ్వు ఇంత నా భక్తి శ్రద్ధలతో భగవంతుడిని నమ్ముకున్నావు కాబట్టి నీ భవిష్యత్తు, నీ బాట అనేది బంగారంతో నింపుతాడు, బంగారు బాట వేస్తాడు నీ మంచితత్వాన్ని మంచితనానికి, నీ మనస్తత్వానికి అని చెప్పని ఆ గురువుగారు ఆశీర్వదించి ఏయో రెండు విత్తనాలు ఇస్తారన్నమాట. రెండు పండ్లు ఇస్తారు. రెండు పండ్లు ఇచ్చి అవి తిని ఆ విత్తనాలు నాటు మీ యొక్క ఆవరణలో, ఇంటి ఆవరణలో అని చెప్తారనమాట. సర్లే అని చెప్పి మహాప్రసాదంగా భావించి భగవంతుడు ఏదో ఒక దారి చూపించాడు అని చెప్పని తీసుకెళ్ళిపోతాడు. ఇంటికి తీసుకువెళ్ళి ఆ భార్యకి చూపిస్తాడు. నాకు ఇవి ఇచ్చారు పళ్ళు గురువు గారు, తిని నాటమని చెప్పారు మన ఆవరణలో పెరట్లో అని చెప్పనేసరికి ఆవిడ కోపం వస్తుంది. ఏయో డబ్బులు ధనరాశులు ఇస్తాడు, లేదంటే ఏదైనా జీవిత మార్గాన్ని చూపిస్తాడు అనుకుని వెళ్ళమంటే ఉత్త పళ్ళు చేతిలో ఇచ్చి పంపిస్తాడా గురువు అని చెప్పని అది కూడా నిట్టూర్చుకుని ఇంకా ఆ కాయలు అయితే తినేస్తుంది అనమాట. తినేసి వీటిని ఏంటి పాతేది, పాతితే మళ్ళీ ఏం వస్తుంది, ఎప్పటికో వస్తుంది చెట్టులే అని చెప్పని ఆ విత్తనాలు కూడా విసిరేస్తుంది అనమాట పెరట్లోకి. పెరట్లోకి విసిరిన తర్వాత మర్చిపోతారు ఇంకా దాని గురించి, ఇంకా అతను ఏం మాట్లాడలేకపోతాడు అంత గయ్యాళితనంగా పడిపోయేసరికి. కొన్నాళ్ళకి ఏమవుతుంది, అదే వృక్షంలాగా లెగుస్తుంది అనమాట. వృక్షంలాగా లేచి చక్కగా కొన్నాళ్ళకి మంచి మంచి బంగారు పళ్ళను ఇస్తుంది అనమాట. ఆ ప తిన్న పండు బంగారపు పండులాగా కాస్తుంది ఆ చెట్టుకి. అది చూసి ఆశ్చర్యపోతారనమాట వాళ్ళిద్దరూ, ఏంటిది ఇలా జరుగుతుంది అందుకనేనా అని చెప్పని గురువుగారు అన్న మాటలు గుర్తొస్తుంది. నీ యొక్క భక్తికి మెచ్చి భగవంతుడే నీ బాటను, నీ యొక్క భవిష్యత్తును బంగారు బాటగా చేస్తాడు అని చెప్పేసరికి అప్పుడు అర్థమవుతుంది ఈ రకంగానా అని చెప్పనేసి అనుకుంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, తిన్నప్పుడు ఆ విత్తనాలు పడేసిన దగ్గర నుండి కూడా మళ్ళీ ఇదే పేదరికంలోనే ఉంటారు. ఇంకా విత్తనం గురించి ఆలోచించరు. వాళ్ళకి మొక్క ఎప్పుడైతే వచ్చి బంగారం అని ఎప్పుడైతే వస్తుందో బంగారపు పళ్ళు, అప్పుడు వాళ్ళకి గురువు గారి మాటలు గుర్తొస్తాయన్నమాట. అప్పటి నుంచి ఆయనకి నమస్కారం చెప్పుకుని ఆ భగవంతుడికి కృతజ్ఞత చెప్పుకుని ఆ పళ్ళను అమ్ముకుంటూ వాళ్ళు జీవనం అనేది కొనసాగిస్తారనమాట. కథలో ఆంతర్యాన్ని మాత్రమే మనం గ్రహించాలి, బంగారు పళ్ళు కాస్తాయా అనేది కాదనమాట. మనం కూడా అలాగే చేస్తాము. మనకి ఏదైనా కావాలి అనుకుని మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అదే ఇవ్వలేదు, వేరేది ఏదో దారి చూపించాడు అంటే దానికి ఏదో ఉంది, మనకి సంబంధించి మనకి జరగబోయే మంచి ఏదో ఉందనేది మనం గ్రహించాలి. మనం అనుకున్నదే ఇవ్వలేదు, ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు, నాకు కావాలి అనుకున్న దానిలో ఇవ్వలేదు అని బాధపడతాం. కానీ మనం కోరుకున్న దానిలో ఏ కష్టం ఉందో, ఏ నష్టం ఉందో, ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయో మనకు తెలియదు. కానీ మనకు భగవంతుడు తన స్వతహాగా ఏది ఇచ్చాడో అది మనము అనుసరించి వెళ్ళినట్లయితే అందులో ఎలాంటి కష్ట నష్టాలు ఉండవు. ఎందుకంటే తల్లి బిడ్డని బాధ పెట్టదు కదా, కష్టపెట్టదు కదా.
అలాగే భగవంతుడు తన చేతులతో తను ఇచ్చింది ఏది కూడా కష్టము, నష్టము, ప్రమాదం అనేది ఉండదు. మనంతట మనము ఏరుకున్న దానికే ఏ ప్రమాదమైనా ఉండొచ్చు, ఎన్నుకున్న దానికి ఎలాంటి కష్టాలైనా రావచ్చు. భగవంతుడు ఇచ్చిన దానికి ఎలాంటి కష్టాలు ఉండవన్నమాట. ఎందుకంటే భవిష్యత్తులో ఆచితూచి ఇప్పుడు కష్టపడినా భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశంతోనే భగవంతుడు మనకు అంతా మంచే చేస్తాడు. మనం అలా నిందిస్తాము, నిట్టూరుస్తాము. ఇప్పుడు విదేశాల్లో ఉద్యోగం రావాలనుకుంటాము పిల్లలకి, విదేశాల్లో ప్రయత్నిస్తాము ప్రయత్నిస్తాము వాళ్ళు వీళ్ళు సెటిల్ అయ్యారు, వీళ్ళు వీళ్ళు సెటిల్ అయ్యారు అని చెప్పని ఎంతోమంది చెప్పుకుంటూ ఉంటారు. మనము అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఏదైనా చిన్న ఉద్యోగం వచ్చిందనుకోండి, దాన్ని పట్టించుకోము. పైనే ఉంది మన ధ్యాస అంతా, వెళ్ళిపోవాలి విదేశాలకు, వెళ్ళిపోయి ఉద్యోగం చేయాలి అంతే. ఇక్కడ వచ్చిందా ఎవరు చేస్తారు ఊళ్ళో అన్న నిర్లక్ష్యం వస్తుంది. ఏమో ఈ ఊళ్ళో వచ్చిన ఉద్యోగం చేసి మనము అభివృద్ధి సాధించి వాళ్ళంతట వాళ్ళే పంపిస్తారేమో విదేశాలకి అన్న ఆలోచన, అంత ఆలోచన మనకు రాదు. మనకి కట్టే కొట్టే తెచ్చే ఇప్పుడు అయిపోవాలి అంతే, ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళిపోవాలి విదేశాలకి అన్న ఆలోచన లాంటివి ఉంటాయి. అంటే కేవలం ఉద్యోగం గురించే కాదండి, మనం ఏది కోరుకున్నా దానికి సంబంధించి మనము ఆలోచించుకోవాలి. ఇలా ఆలోచిస్తామా, నిజమే కదా, ఇలా ఆలోచించకూడదు అని. ఉద్యోగం ఏదైనా సరే చిన్న ఉద్యోగంలో సెటిల్ అయితే దాని భవిష్యత్తే చాలా బాగుంటుంది. మన కాళ్ళ దగ్గరికి వచ్చింది తన్నుకున్నామంటే మనము అసలు ఇంకా ఎంత విలవిలలాడినా మనకు అవకాశం రాకపోవచ్చు కొన్ని కొన్నిసార్లు. కాబట్టి ఏదైనా సరే మన దగ్గరికి వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదు. అది చేసుకుంటూనే వేరే దారి చూసుకోవాలి. ఏదైనా అంతే, ఉద్యోగం అనే కాదు, మనకి ఇంటిలో సమస్యకు సంబంధించి ఎలాంటి సమస్యకు సంబంధించిందైనా సరే చిన్న అవకాశం వస్తే వదులుకోకూడదు. దాని ద్వారా పెద్ద మార్గాన్ని ఎత్తుక్కోవాలి కానీ డైరెక్ట్గా పెద్ద మార్గం రావాలంటే ఎవరికీ రాదు. కాబట్టి బాబావారు చెప్పేది కూడా అదే అన్నమాట. నీ దగ్గరికి వచ్చింది ఏదో నిర్లక్ష్యం చేయకు, ఎక్కువ దానికి ఆశపడకు, చిన్నగా మొదలుపెట్టు, చిన్నగా చెయ్యి, శ్రద్ధగా చెయ్యి, వినయంగా చెయ్యి, అదే నీకు మంచి భవిష్యత్తుని బంగారు బాటని ఇస్తుంది అని చెప్తారనమాట. దేనిని నిర్లక్ష్యం చేయకూడదు. బాబావారు కూడా మనకు అలాగే చాలా అందిస్తారనమాట. మనకి అది అర్థం కాదు, మనం మనం అనుకున్నది అవ్వలేదు కాబట్టి ఆయన ఏది ఇచ్చినా దాన్ని అర్థం చేసుకునే స్థితిలో మనం ఉండమన్నమాట. మన ఆలోచన విధానం అనేది చాలా వేగంగా ఆవేశంగా ఆలోచిస్తుంది. మంచి అనేది కనిపించదు, మనకు వచ్చిన అవకాశం కనిపించదు, మనం అనుకున్నది జరగటం లేదనే బాధ దిగులుతో ఇంకా మనము కృంగిపోయేలాగా చేస్తుందన్నమాట ఆవేశం అనేది. కాస్త ఆలోచన కలిగి ఆలోచించాలి, ఇది ఎందుకు వచ్చింది నాకు ఈ అవకాశం, నేను అనుకున్నది రాలేదు అంటే ఇందులో ఏదో ఉన్నట్టు అని చెప్పని మనము ఆచితూచి ఒక అడుగు బాబావారి మీద భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళాలి. వదులుకోకూడదు ఎలాంటి అవకాశాన్ని కూడా. ఉద్యోగం అనే కాదు, ఇప్పుడు మన సాయి బంధువులు ఎవరైనా సరే ఏదైనా ఆలోచనలో ఉన్నారు, మనం అనుకున్నది జరగటం లేదు దానికి సంబంధించి, కానీ ఏదో వేరే దారి అనేది వస్తుంది, ఎందుకు వస్తుంది, చేస్తే ఏమవుతుంది అని ఒకసారి ఆలోచించండి.
చేసేయమనైతే చెప్పను, కానీ ఆలోచన అనేది రావాలి మనకి. అది భగవంతుడు ఇచ్చిన దారేమో, మన దారి కరెక్ట్ కాదేమో అని ఆలోచించండి ఒకసారి. ఎవరికైనా ఏ సమస్యలైనా ఉన్నా సరే దానికి తగ్గ పరిష్కారం అనేది బాబావారే చూపిస్తారు. మీరు నమ్మకంగా అడుగు వేస్తే. ఎంత అనుకున్నా జరగని పనికి వేరే దారి వస్తుంది అంటే దానికి ఏదో రాసి పెట్టుందనే అర్థం. అది ఒకసారి గమనించండి. బాబావారు కూడా చాలాసార్లు చెప్పారు, నేను నా బిడ్డలకు బంగారాన్ని ఇద్దామంటే వాళ్ళు మట్టిగడ్డల కోసం ఏరుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు, దానికోసమే ప్రయాసపడుతున్నారు అనేది బాబావారి అధ్యాయాల్లో కూడా చెప్పారు. మనకెంతో మంచి బాటని ఆయన సిద్ధం చేసి ఉన్నప్పుడు మనము పిచ్చి పిచ్చి దారులు, రహదారిని ఎదురు చూస్తుంది మన కోసం బాబావారి తరపున. కానీ మనం మట్టి రోడ్లో వెళ్తున్నాం అన్నమాట. ఎంత కష్టం మట్టి రోడ్లో నడవడానికి, రహదారిలో నడవడానికి ఎంత తేడా ఉంది. అలాగే ఉంటాయి మన పనులు, ఆలోచనలు కూడా. అందుకనే మనకి ఏదైనా సమస్య కానీ ఇబ్బంది కానీ వచ్చినప్పుడు, మనం అనుకున్నది జరగనప్పుడు వచ్చినది ఏదో దాని గురించి ఆలోచిస్తే కొంతలో కొంతవరకు మన సమస్యకి దారి అనేది దొరకవచ్చు అనమాట. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో బాబావారి సమక్షంలో మరలా వీడియోలో రేపటి కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.